స్టోరు సెక్యూరిటీల మీదే ఆలోచన ఉంటుంది. మన వాళ్ళు కూడా కొంచెం బాధపడతారు. కానీ పర్మనెంట్ వాళ్ళు మాత్రము దయచేసి ఎవరికి ఆలోచన చేయొద్దండి. మీకు ఏ బియ్యం కూడా వాళ్ళు తీసుకోలేరు. అది మనకు రూల్ ప్రకారం. మీరేమంటే అప్పుడు మన గవర్నమెంట్ ఉందని కొంచెం అటు ఇటు ఉండింటారేమో, కానీ ఇప్పుడు మాత్రం దయచేసి తూకం వేసేది కానీ, లెక్కలు రాసేది కానీ, మిగిలిన బియ్యం కానీ తప్పకుండా అందరు కరెక్ట్గా పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే వాలంటీర్లు తీసేస్తా అంటారు. వాలంటీర్లు తీసేసే వాళ్ళు అంత ఈజీ కాదు. ఒక బుక్ కీపర్ తీయడానికి కూడా కాదు. బుక్ కీపరు మనం పొదుపు గ్రూపులు మనకు సపోర్ట్గా ఎక్కువ ఉన్నాయంటే ఓటింగ్ జరుపుతారు. ఆ ఓటింగ్లో తప్పకుండా మన వాళ్ళే మనం పెట్టుకోవచ్చు. ఎవరేం ఆలోచన చేయొద్దండి. అధికారులు ఏమి చేయలేరు. నిన్నే చెప్పాను పెద్దగడూరు మండలంలో కూడా మా వాళ్లకు సర్పంచులకు ఎంపీటీసీలు కాదని మీరు ఏదైనా చేస్తే తప్పకుండా ఫోటో పేపర్లు పెట్టి తెలుగుదేశం వాళ్ళతో మీరు ఏమైనా చేయించారంటే తప్పకుండా నేను కోర్టుకేసి మిమ్మల్ని తిప్పుతా అని కూడా చెప్ప చెప్పడం జరిగింది. మీరందరూ ఆలోచన చేసుకోవాలా. ఎవరు ఆలోచన చేసిన పని లేదు. ఫీల్డ్ అసిస్టెంట్ ఎక్కడ పోదు, రే మన పర్మనెంట్ డీలర్షిప్లు ఎక్కడ పోవు, అలాగే బుక్ కీపర్లు ఎక్కడ పోవు, ఆశా వర్కర్లు ఎక్కడ ఏం కావు. అందరు గట్టిగా ఉండాలి. చెప్తే కదా మనలో మనమే వాళ్ళకి ఏమన్నా చెప్తేనే వాళ్ళు ధైర్యంగా ఇది చేయగలరు. కానీ మనమంతా ఒక ఐకమత్యంగా ఉంటే ఏమి చేయలేరు. అప్పుడే కొంతమంది దళాల వ్యాపారాలు పెట్టారు వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు. ఫీల్డ్ అసిస్టెంట్ మూడు లక్షలు, ఆశా వర్కర్లకి లక్ష, అలాగే బుక్ కీపర్లకి లక్ష, డీలర్లకి యాభై వేలు అంట టెంపరరీ డీలర్లు ఇప్పించడానికి. ఇప్పుడు మా కోసిగి మండలంలో అదే పని జరుగుతుంది. మళ్ళీ ఈ మండలంలో మీకే తెలియదు, నాకేం తెలియదు, కానీ ఇంకా నా దృష్టికి రాలే ఇక్కడ. కానీ కోసిగి మండలాన్ని మాత్రము అప్పుడే మా దృష్టికి రావడం జరిగింది. వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు. ఏం చెప్పారు? వాల్మీకి సోదరులంతా మనం ఐకమత్యంగా ఉండాలని. అదే వాల్మీకి సోదరుడే మొన్న వేరే గ్రామంలో, వాళ్ళ పేరు చెప్పకూడదు, మళ్ళీ పాపం వాళ్ళని పిలిపించి వాళ్ళు బెదిరిస్తారు. అదే వాల్మీకి సోదరునికి ఆ రోజు మనం గవర్నమెంట్ వచ్చినప్పుడు నా డీలర్షిప్గా మీ వాళ్ళు ఎవరన్నా వేసుకోండి అని మనకు చెప్తే ఆ డీలర్షిప్ మళ్ళీ మన వాళ్ళు కూడా మనం చెప్పడం జరిగింది. ఆ రోజు గౌరవంగా మనకి ఇచ్చాడు కాబట్టి ఈరోజు మనం కూడా గౌరవంగా ఆయన డీలర్ ఆయనకి ఇవ్వడం చెప్పి ఏమంటే ఇచ్చేశారు. వాళ్ళకి అర్ధ గంటలోనే ఫోన్ వచ్చిందంట, అయ్యా మేము డీలర్షిప్ నీ బియ్యం దించినాము, మాకు డబ్బులు పంపించమని. వాడు చెప్పాడంట, ఎక్కడే బోయోళ్ళు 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 అంటున్నారు, బోయోళ్ళే పెరుక్కొని తింటున్నారు ఈ వాల్మీకులు నాయకులని వాళ్ళే చెప్పుకోవడం జరిగింది. అదే గొప్పతనం వాళ్ళలో ఉండేది, మనలో ఉండేది అలాంటి కాదు. మనం ఏమొచ్చినా మీరు చేసుకోండి బాగుండండి అని చెప్పడమే జరిగింది తప్ప మనం అప్పట్లో వాళ్ళగా చేచాపి ఎవరితో డబ్బులు తీసుకోలే. ఆలోచన చేసుకోవాలి. వాళ్ళు వాళ్ళంత వాళ్ళే కొట్లాడతారు. మీరు ఏం ఆలోచన చేయాల్సిన పనిలే, మనం చూస్తూ ఊరుకుందాం.
అందుకే ఎవ్వరు మనం ఊరికే ఆరు నెలల సమస్య ఓపి పట్టుకుంటే అన్నీ మనమే చూస్తాం. వాళ్ళే అప్పుడు ఆలోచన చేసి ఎందుకు ఈ పార్టీకి ఓటేసామన్న వేసిన వాళ్ళు బాధపడే పరిస్థితి వస్తుంది. అందుకే మీరందరూ కూడా ఆలోచన చేయాలి. నేను ఒకటే చెప్పాను, తప్పు చేసిన ఆఫీసర్లు ఎవరిని కూడా వదలను. మీరు అవన్నీ కరెక్ట్గా ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, మండ గ్రామ నాయకులు, మండల నాయకులు వాళ్ళు ఏదైనా పొరపాటు చేస్తే ఫోటోలు, పేపర్ కటింగ్ తీసుకోండి. నేను తప్పకుండా కోర్టుకేసి వాళ్ళను అధికారులను కోర్టుకు తిప్పిస్తాను కూడా సభాముఖంగా నిన్ననే గట్టిగా వార్నింగ్ ఇచ్చి వచ్చాను. అయినా కూడా వాళ్ళు కూడా పాపం కొంతమంది చెప్తా చెప్పడం జరిగింది, సార్ మమ్మల్ని ఇంత సతాయించింది ఎప్పుడూ చూడలేదు, మీ ప్రజలు, మీ మండల నాయకులు, ఎమ్మెల్యేగా మీరుందా ఏ ఒక్క రోజు కూడా మాకు ఇబ్బంది పెట్టలే మీ మా మండల నాయకులు, గ్రామ నాయకులు అని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళకి ఏం చేస్తారు, ఒక పక్క ఒక ఫోన్, ఇంకో పక్క ఇంకో ఫోన్ వస్తే వాళ్ళు ఇబ్బంది పడుతూ వాళ్ళు ఏదో చేస్తున్నారు కొన్ని. అయినా కూడా అధికారులు చెప్పడం జరిగింది, నువ్వు ఏం చెప్పినా వాళ్ళు చెప్పినా వీళ్ళు చెప్పినా చేస్తా అంటే మాత్రము ఊరుకుండే ప్రసక్తి లేదు. వాళ్ళకి కోర్టుకు లాగడం కూడా జరుగుతుంది. మీరేం లాయర్ ఖర్చు కూడా మీరు పెట్టుకునే అవసరం లేదు, నేను చూసుకుంటాను. అది మీరు చెప్పాల్సింది నాకు కావాల్సిన రుజువులోటే కావాలి, అది తీసుకొస్తే అన్ని రకాలుగా నేను చూసుకుంటాను. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మన కోసం విజయవాడలో లాయర్లు కూడా పెట్టడం జరిగింది. ఏం ఇబ్బంది ఉన్నా తప్పకుండా ఇచ్చేయమని, తప్పకుండా మీరందరూ ఒకటే ఆలోచన చేసి చెప్తున్నా, ఎవ్వరు భయపడకండి, ఎవరు ఆలోచన చేయొద్దండి. మనం ఆలోచన చేయాల్సింది దినాలు వస్తే ఏందబ్బా ఐదు సంవత్సరాలు కదా, మనం ఎట్లా ఉండాలా, ఏమైనా ఆలోచన చేయొద్దండి. ఐదు సంవత్సరాలు అనేది ఐదు రోజులు ఉన్నట్లే మనకి ఇప్పట్లో. ఏమి ఇబ్బంది, ఒక ఆరు మూడు నెలలు నాలుగు నెలలు కొంత ఇబ్బందులు ఉంటాయి, ఆ తర్వాత ఏ ఇబ్బందులు ఉండవు, అందరూ బాగుంటారు. పది సంవత్సరాలు ప్రతిపక్షం చూసాం కదా మనం అంతా, చూసామా లేదా? మరి ఆ పది సంవత్సరాలు చూసిన వాళ్ళు ఈ ఐదు సంవత్సరాలు మనకేం లెక్క కూడా కాదు. అలాంటి పరిస్థితుల్లో మీరు నిజంగా నా ఎనుకున్నందుకు నేను ఈ భూమి పైన నా ఊపిరి ఉన్నంత వరకు, నా నియోజకవర్గాన్ని, నా ప్రాణాలు ఉన్నంత వరకు నా నియోజకవర్గం ఏ ఇబ్బందులు కలగకుండా తప్పకుండా చూస్తామని చెప్తూ, నిజంగా నేను ఒక్క చెప్తే కదా, ఒక ఫోన్ కాల్, ఒక వాట్సాప్ కాల్కి ఇంతమంది వచ్చారంటే ఇంకా నేను నిజంగా మీ మా లీడర్లు, మా గ్రామ నాయకులు, లీడర్లు ఒక్కసారి పిలుచుకొచ్చారంటే ఈ మండలంలో మళ్ళా షేక్ అవుతుంది.
అంటే వాళ్ళకు కూడా తెలుసు, ఇప్పుడే అనుకుంటారు ఇంత తెలుగుదేశం వచ్చినా ఎవరు భయపడుకోండి, ఇంతమంది మళ్ళా వచ్చారు ఎమ్మెల్యే వస్తే అనే ఆలోచన వాళ్ళు అప్పుడే పుట్టుకొచ్చింటుంది. దయచేసి ఇప్పుడు ఎవరైనా పోయినా బెదిరిస్తా అంటే తప్పకుండా దృష్టికి తీసుకురండి, మాట్లాడతాను. తప్పకుండా మీకు ఏ ఇబ్బంది లేకుండా ఉంటానని చెప్తూ, నిజంగా మీరందరు ప్రేమతో మళ్ళా నాకు ఇక్కడికి వచ్చినందుకు మళ్ళీ మీకు అందరు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీరేమి అనుకోవద్దని దయచేసి కౌతాళం మండలం మీద తక్కువని, నాకు ముఖ్యంగా అన్ని మండలాల్లో కంటే కౌతాళం మండలమే ముఖ్యమైన సభాముఖాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా, కానీ అసెంబ్లీకి పోయినప్పుడు ఏదో పని పోయినప్పుడు తప్ప ఆ రోజు ఏమన్నా ఉంటే ప్రదీప్ రెడ్డి రమ్మంటే వస్తాడు. మండల నాయకులు ఉంటారు, మీరు గ్రామ నాయకులు అందరూ మాట్లాడుకొని ఏం చేయాలనేది కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా మీరు అందరూ ధైర్యంగా ఉండాల్సింది కోరుతూ, ఈరోజు పెట్టింది కూడా మీరు దీన్ని చెప్పడానికే పెట్టాను, కానీ ఫస్ట్ వెంకటరామరెడ్డి ఒకటే చెప్పాను, ముందు మండల నాయకులతో అందరితో మాట్లాడి మనము కౌతాళ మండలంలో పెట్టాలని చెప్పాము. మా అందరు మండల నాయకులతో మాట్లాడినాము, అందరు కూడా మా